రా అంటున్నావేంటి?
అంటే బయటికి రావా అన్న?
రా అంటున్నావేంటి? రా అంటున్నావేంటి?
ఎవరన్నారు నిన్ను రాని?
కూర్చో ముందు, ఎందుకంత ఆవేశపడిపోతుంది ఎందుకు? కూర్చో కూర్చో కూర్చో.
మరి అంటే నువ్వు రమ్మంటే బండి ఆపి నేను రావాలంటే దిగెళ్ళిపో, నీకు వద్దు పోతే
అలాగే కూర్చో కూర్చో, దిగెళ్ళిపోదాం కూర్చో.
ఏమన్నా
చెప్పు, ఎక్కడ పెడితే అక్కడ దిగారు. నువ్వు ఎక్కడ ఎక్కించుకున్నా అక్కడ దింపు.
దిగబా, నా రేటు నాకు ఇవ్వాలి, నీకు ఇష్టం అయితే ఇచ్చులే దీపో.
నువ్వు ఎక్కడ ఎక్కించుకున్నా అది ఎక్కేటప్పుడు చెప్పాలి సార్, ఎవరు చెప్పలా.
నాకు ఎవరు చెప్పాను నేను? నువ్వు అడిగావా?
ఎక్క అడిగా, నేను అడిగా సీట్ ఉందా సీట్ ఉందా అని అడిగా.
నువ్వు అడిగావా? ఎవరు సీట్ ఇస్తా ఇప్పుడు నీకు మూడు వందలు ఇస్తావా?
సీట్లు ఉన్నాయని చెప్ప. ఎప్పుడు ఎప్పుడు సీట్ ఇస్తారు?
ఇప్పుడు ఇస్తా.
సగం దూరం వచ్చాక ఇస్తారా సీటు మీరు?
లేదు తాడేపల్లి కూడా సగం దూరం ఇస్తా.
మరి నేను నేను ఇక్కడ దిగను, నేను ఇక్కడ దిగను,
నువ్వు దీపన్నా నాకు వద్దులే కానీ నువ్వు లోపల కూడా ఉన్నట్లే కానీ ఏ రెండు వందలు ఇచ్చే దీపా
నేను ఇక్కడ దిగను. ఏలూరు ఆపు, ఏలూరులో దిగుతా.
వంద రూపాయలు తీస్తా.
ఏలూరు ఆపు, ఏలూరు దిగుతా.
నువ్వు వీడియోలు తీస్తే భయపడిపోతాను కూడా అంటే
పర్లే పర్లే పర్లే, ఏలూరు ఆపు అయ్యా. ఏలూరులో వంద ఇస్తాను, ఏలూరులో ఆపు, ఓకేనా? ఎందుకు దానికి ఎందుకు అంత ఆవేశం ఎందుకు మీకు? విషయం మాట్లాడుకుంటే సరి విషయం మాట్లాడుకుంటే సరిపోద్ది కదా.
మరి రామంటే బండి ఆపి రావాలంటే అవునా బండి ఆపి రావాలంటే
రావాలి, అతనితో మాట్లాడదు. మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు? ఇతనితో మాట్లాడుతున్నాను, అతనితో మాట్లాడు.
ఆయన చెప్పాడా డ్రైవర్ రమ్మన్నాడని?
నేను ఆగిన తర్వాత మాట్లాడదామని చెప్పా, మిమ్మల్ని రమ్మని చెప్పలే.
ఏంటి ఆగేదంటే నువ్వు ఆగాక నువ్వు ఇంటికి వెళ్ళి ఆగాక పోతాను.
ఆగిన తర్వాత కాదు బాసు, నాకు వంద బస్సులు ఉన్నాయి, నేను ఎక్కేవాడిని, వేరే బస్సు ఎక్కేవాడిని. సీట్ లేదంటే సీట్ లేదంటే ఇప్పుడా మధ్యలో ఎవడు ఆపుతాడు?
దీపా వెళ్ళు ఎక్కువ అంటే నేను ఆపుతాగా.
నువ్వు ఆపుతా, అందరూ ఆపుతారా?
అలవాయి సోది చెప్పవు కానీ
అసలు కాదబ్బా, మీరు సీట్ లేనప్పుడు ఎందుకు ఎక్కించుకోవాలి?
నువ్వు ఎందుకంటే నువ్వు సీట్ లేనప్పుడు అప్పుడే దీపాలి.
సీట్ లేనప్పుడు నేను అడిగా నేను అడిగా అప్పటికే మీరు కదిలిపోయారు.
నువ్వు సీట్ లేనప్పుడు అప్పుడే దీపాలి.
సీట్ ఇస్తానని చెప్పాడు మీ అన్న, సీట్ ఇస్తానని చెప్పాడు, సీట్ ఇవ్వాలి కదా.
అలవాయి చెప్పవు కానీ సోది.